తీసుకో వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని ఫీజులు ఈ ఇంట్లో అన్ని క్యారెక్టర్లు అయిపోయారా నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది చెయ్యి పాలసీ సభకి పోయిన పిల్లాడు ఇలాగే ఏడుస్తావు ఇదిగో కొడుకు అంటే నువ్వురా నాన్న మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కొడుకుని నీ కొడుకుగా పుడతాను దోశలు ఎక్కడకమ్మా అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు అవును దోశల మీద మీ ఆయన మా ఆయన రాసి పెట్టుకో పాపం వాడు ఆకలితో ఉన్నాడే ఆ మాత్రం ఆకలికే చచ్చిపోతున్నాడా అయినా ఈ దోశలు తీసేసే బ్యావర్స్ ఉద్యోగం ఏంటంట వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన గారు సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఇంగుల మెతుకులు చిల్లర డబ్బులు మా మొహన్ పడేస్తే మేము సేవలు చేయాలా చాలా నోరు ముయ్యవే వాడి ముట్టులో ఉన్నది ఏ తల్లి రక్తమోగాని పోకాని ఎప్పుడూ జనం జనం అంటాడు అదేనే వాళ్ళలో ఉన్న గొప్పతనం గొప్పడైతే దండే దండం పెట్టు అతనికి మాత్రం పెట్టు పెట్టేది నేనే పెట్టాను నోరు ముయి ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది నోరు తెడిచావు కాల్చి పారేస్తాను రావే రెండు దోశలు పెట్టడం వేస్తారా దోశలు కాదు రెండు దెబ్బలు వాడెక్కడురా ఎవడు వాడేరా మురళి నాకు మందు లేనప్పుడు అందరితో పని మందు ఉన్నప్పుడు ఎవరితో పని లేదు మరి వాడు మన బిడ్డ కాకపోయినా మన బిడ్డలాగా చూసుకుంటున్నాడు ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచించరా అవే నేను నీ బిడ్డేగా నా గురించి కొంచెం ఆలోచించవే అందులో ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది అసలు నీ నోట్లో నోరు పెట్టడా నాది తప్పు తప్పందని దగ్గర ఉన్నానంటావు తీయవు ఏం చేయమంటావ్ కొందరు తినడానికి పుడతారు నాలా ఇంకొందరు పెట్టడానికి పుడతారు వాళ్ళ ఏ తల్లి కనిందో నువ్వు కాళ్ళు కాబట్టి పట్టుకునేవాడమ్మాలు పెట్టుకుంటున్నారు అయ్యారు ఇలా రోజు బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా రోజు కాదు ప్రతి క్షణం ఆయన పడే బాధే అది మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా దానికి మన దగ్గరుందిగా తారక మంత్రం अम्मा मलिका तात्य गर की नीचे तो काफी का वाला था Jump, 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 రా మాకు మాత్రం తారక మంత్రండి గారు అన్నానంటే అన్నానంటారు కదా అన్న ఏంటండి ఎలా తోకలాగా ఉంది నేను తెచ్చింది చూడండి ఏనుగు ఉంది అదిగో వస్తున్నారు అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు అది వస్తున్నారు కొత్త కలెక్టర్ బాగున్నావా బాగున్నాను సార్ వెల్కమ్ టు వైజాగ్ సార్ అది ఏంటంటే కలెక్టర్ నిల కొట్టావు ఎద్దేదే జద్దే జద్దే బుర్ర తక్కువ వేదవా ఎందుకు అండి చెప్పరా దండ వేయించుకోవడానికి కూడా అన్న తలదెంచడానికి ఆ కలెక్టర్ తెలియదు దండలేసే పద్ధతి తెలియకి భయపడుతున్నారు ఆడికి ఎలా గయాలో నాకు తెలుసు ఆ దండ లాగి వెల్కమ్ టు వైజాగ్ సార్ నాకు తెలుసా మీరు తలంతుకుండరే దండ వేస్తాను బ్రై యా వెల్కమ్ టు వైజాగ్ సార్ నన్ను కొట్టారేట అన్న కంటే హైట్ లో వచ్చినందుకు పదా చిరంజీవి అన్ని సరిగ్గా ఉన్నాయా అన్ని సరిగానే ఉన్నాయి బేబీ మల్లిక అరంగేటం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు సర్లే ఎవరన్నా ఎదురండమ్మా మళ్ళీ వర్జం వస్తుంది అడ్డొచ్చానా ఎందుకొచ్చావు నేను అడుగుతూనే ఉన్నాను నువ్వు కొండాపూర్ బీచ్ కి దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం అది నీదే కానీ నాకు కావాలి మీరు ఇవ్వకపోయినా సరే నీకు ఫోన్ లోనే చెప్పాను ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని ఇప్పుడు పంచిస్తున్నాను రే నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని ఒప్పుకోడు ఒప్పుకోడని రే బాబాయ్ నువ్వు ఉండోడివి నేను కట్టోని నువ్వు ఒప్పుకోవు నేను వదలాను ఇదంతా టైం వేస్ట్ బెదిరిస్తున్నావా చంపుతావా చంపరా ఆరిపోయే దీపం లాంటోని చంపే నిజమే ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను బులిరాజు అన్నయ్య వెలిగే దీపాన్ని పట్టుకురా మరి బయట దాన్ని పట్టుకుంటే నువ్వు కరుగుతావు చేయరావా ఇంట్లో లైవ్ షో పెట్టుకుని ఏ కాని పట్టుకోరా జాగ్రత్త పేల్తుంది డ్చిన తర్వాత సంతకం పెట్టి పంపించు లేదంటే ఈ వంశంలో అందరికి ఒక్క కళే ఉంటుంది లేచిపోయేటట్లు కేకలు పెడుతున్నారు ఏమైందా చెల్లి జారి పడింది నేనేదో ఫుల్ బాటిల్ తెస్తూ పొగలు కొట్టేసాను అనుకున్నా నీకు ఎప్పుడు ముందుకోలే కాలుకి ఫ్రాక్చర్ అయిందో ఏంటో ఫ్రాక్చర్ అయితే కాలు తీసేస్తారా ఏంటి దానికంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నట్టున్నావు ఏమా నువ్వు సెంటిమెంట్ చాలు గానీ ఏదైనా వాళ్ళ మాటలు పట్టించుకోవద్దమ్మా పద హాస్పిటల్కి వెళ్దాం ఏంటా ఓవర్ యాక్షన్ నేనేదో కాలేజ్ ఎక్కువ యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే చేసిన చాలే గాని ముందు ఆ చోట నుడుచుకోరా నువ్వు చూపించిన ప్రేమ నీకే విషయం అయింది కదా విషమా పాడా అదేదో చిన్నపిల్ల దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి మురళి రా బాబాయ్ ఎరా అబ్బయ్యా నువ్వు అన్నం ఆకలి కావట్లేదు బాబాయ్ నీ ఆకలి నీ కళ్ళలో కనిపిస్తుందిరా ఇదిగో నిమ్మకాయని అంచుకుని నీకు ఇష్టమైన గంజి అవుతావా గంజి నీళ్ళంటే మనం రెడీ అది అవును బాబాయ్ సింగపూర్ నుంచి రావాల్సిన షిప్కే రాలేదేంటి ఏం ఏమొస్తుంది అబ్బయ్యా డబ్బులు వస్తాయి ఇంట్లో నాన్న అన్నయ్య చెల్లెలు నువ్వు చిన్నగాడు వంజిగాడు అందరి అవసరాలు ఉన్నాయి కదా మా ఆకలి తీరాలంటే ముందు నీ కడుపుని ఉండాలి అదేం లేదు బాబాయ్ ముందు జనం తర్వాతే మనం సర్లేరా రా గంజెలా ఉందబ్బయ్యా గంజికేం బాబాయ్ కన్నతల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో రయ్ నీ పేరేంట్రా అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదురా ఏ పేరు పెట్టుకుంటానండి మాటకు మాట చెప్తావరా తప్పుడు నా కొడక తప్పు సార్ బలం ఉంది కదా అని కిందవాడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు ఓహో నువ్వేనా వాడికి బాస్ ఒక ఈయనకే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మాస్ మొత్తానికి నేనే విన్నావుగా ఏంట్రా నేను వినేది మళ్ళీ రా అన్నావో లేచిన కిరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు కొడతావా మాస్ కొట్టుడు తెలియదు అనుకుంటా పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లోఅవుట్ అవుతుంది స్మగ్లింగ్ చేసుకొని బతికే వాడికి కూడా ఇంత ఇదా స్పెల్లింగ్ మిస్టేక్ సారు పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోచుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు అది క్యారెక్టర్ మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మళ్ళీ పట్టించినవి సార్ పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తన పట్టుకుని మా కడుపు నింపుతున్నాడు సార్ మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్ కావాలంటే మా వీపులు కొట్టండి కానీ ఇంతమంది మంది పొట్టలు కొట్టగడు మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను ఆ ఇగో ఇవో డ్యూటీ చేసేటప్పుడు చాలా ఉండాలి స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు లేపేసే వాళ్ళు హార్బర్ లో తిరుగుతూ ఉంటారు వాళ్ళ మీద మీ లాఠీ లాఠీలే కాదు టైం వచ్చినప్పుడు గన్సేపు వెళ్తాయి డన్ ఆల్ బెస్ట్ ఏంటి నీ పొగరు ఈ జనాన్ని చూసుకునా మన పొగరు పౌరుషం జనంతో రాలా

ముందు ఎక్కువ కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తాం మేనర్స్ లెస్ పిల్లలు గుడ్ ఈవినింగ్ ఐజీ గారు గుడ్ ఈవినింగ్ నమస్తే గుడ్ ఈవినింగ్ పెద్దరాజ్ గారు ఎక్కడ మా కోడలు అదిగో పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమునని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చా మావాడు అంతే అమ్మాయిని చూద్దురా అన్నా సిక్కుపడు రాలేదు ఒరే ఫోటోగ్రాఫరు సార్ ఆ అమ్మాయి నువ్వు ఫోటో తీరా అలాగే సార్ పెద్దదాన్ని నేను ఒకదాన్ని బతికున్నాను నీ ఇక్కడ ఎవరికైనా గుర్తుందా ఎందుకుంటుంది ఆహా ఏంటార్ బయట ఎవరైనా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు నా బరువు పోద్ది ఆ తాగు పతికొత్తలే వద్దానే పగల్ అనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు ఉంది కాబట్టి ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా ఏంటి నువ్వే నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు ఇదిగో చూడు ఫుల్ బాటిల్ ఎలా కడకడలాడుతుంది ఏంటి వచ్చేయ్ మురళికి పెళ్లి సంబంధం వచ్చింది అమ్మాయి ముచ్చేలాగా లేదు తెచ్చింది నీ కొడుకు కదా పిచ్చి ఫోటో తెచ్చినా మంచి ముచ్చులానే కనిపిస్తుంది అసలు నీకు చూపించాలనుకోవడమే నా బుద్ధి తక్కువ పోనీపిస్తా ఏంటి ముసలే హడావుడు హడావుడి చేస్తున్నావు మరి మురళలే నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో నువ్వు చూసావుగా చాలులేవే బా పెడమ్మ ఆలోకం అబ్బా రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కల్ రాన్లో ఉంది ఏమే ఇవే ఏంటి ఫోటో నేను చూసానుగా చాలునే అది గదులే హీ

మనమేమో క్లాస్ గా పెరిగినా ఈ పిల్ల మాసలాగే ఉంది కాదు అన్న ఈ అమ్మాయిని చూసాక నాకు ఏమనిపించింది అంటే నువ్వు అర్జెంట్ గా గెటప్ సెటప్ మార్చాలా బాబాయ్ ఈ చెరు ఎలా ఉంటుంది చెలికి ఈ చెల్లికి ఉన్నవి ఇంకో మంచి సూట్ ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్ సారీ అన్నా లేడీ ఇదేమిటి బాబాయ్ సడన్ గా మెరుపుతాయిగా ఇక్కడ మెరిసింది ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతాండే అంతేనంటావా ఇప్పుడు నువ్వు అస్సలు ఓడి వయస్సు కదా వయస్సు బోసలు కొడుతున్నప్పుడు మన శిలా మేలుకెళ్ళి తిరుగుతా ఉంటుంది మార్చాలి అవునరా మన స్టైల్ మారాలి

మా లేడీస్ కూడా మనలాగే గుళ్ళ గోపురాలు అంటే ఇష్టం అనుకుంటా ఆ పిల్ల వచ్చింది దేవుడి కోసం కాదా భయోడి కోసం కచ్చితంగా ఆ పిల్ల నీకోసం వచ్చిందన్న మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా ఇప్పుడు షేక్ క్యాండ్ ఇటానికి వచ్చి అంటది మనం గుళ్ళో ఉంటావు మా లేడీస్ కి ఎలా తెలుసుకో ఎలా తెలుసు అంటావు ఎక్కడ ఉంటాయో ఎక్కడుంటాయో నాగుపావుకి చెప్పాలా ఏంటి ఉమ్మా ఇంకెందుకు లేటు ఎల్లిరు కదా ఇక చూసుకో

ఆ ఆ పొట్లాలు ఇప్పండిరా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి సార్ ఈ మాత్రం కొండ గంజి పట్రా గంజా వాట్ యు మీన్ అదేనయ్యా సూప్ పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే సూపో పాపో మనకేందుకురా మా గంజి మా కట్టి రాబో వెళ్ళి పట్రా తినండ్రా సార్ సార్ అవుట్ సైడ్ ఫుడ్ నాట్ అలౌట్ సార్ ఓరి నీ అబ్బా ఇక్కడ పార్సెల్ తీసుకెళ్లి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా వెళ్ళి గంజి పట్రా ఎలా ఏమిటి బాబాయ్ అదే లేదా కమాన్ చుచ్చు బీళ్లల్లో బాబాయ్ మా లేడీస్లో లేరు నాకేం కనిపించడం లేదా అబ్బాయి నువ్వే చూసుకో అంజి నా కోసమే కదూ ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా నువ్వు ముందుంటే నీ వెనకాల పడుతుంది నువ్వు ఉంటే నీ ముందు పడుతుంది ఇద్దరు ఎదురు అయితే అమ్మాయి ఎడమోహం ఎత్తది ఆ అమ్మాయి లెక్కలేటో గానీ మాకు పక్కలు తడిసిపోతున్నాయి అన్న ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు నువ్వు సోలుగా ప్రిపేర్ అయిపోవాలి ఈ ఫోటో దీన్ని వదిలేది లేదు ఉట్టి కొట్టాల్సిందే పిల్లల్లో జుజ్జు బిల్లల్లో ఇటు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని ఏంటే మిత్ర చూపులు చూస్తున్నావేంటి కూర్చో కూర్చో ఏమిటి నవ్వుడుతున్నావు ఊసై ఏంటి డరయ్యావా భయపడ్డావా మన మామూలు లేడీస్ మీదే చెయ్యం అందులో నువ్వెవరు మా లేడీస్ భయపడకు ఏమన్నా తింటావా ఏంటి వినేది నువ్వెవరు నువ్వె నీ జెంట్స్ నేనెవరో తెలుసా మా లేడీస్ ఎవరు చెప్పారు మా మామగారిని మీ మామగారిని చెప్పలా మా మామ ఎవరు మా డాడీ మీ మామ ఎవరు నీ డాడీ అది సరే కాని ఒంటికి డ్రెస్ అంటే గాడికి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అందుకుపోయే డ్రెస్ అంటే మనకి ఇష్టం ఉండదు చక్కగా బొట్టు పెట్టుకో కాటుక రాసుకో చీర కట్టుకో జాకెట్ వేసుకో పసుపు రాసు ఈ జుటేటే మరి ఎంత ఉంది హేహో వాడు నీ ఇటువంటి కట్టింగ్లు గట్టింగ్లు అంటే మనకు పడవు పెళ్ళయ్యకి ఎప్పుడు చేInputChangeవలే చేInputChangeవలే ఇప్పుడు బారుడి జడలో చారడి మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస చెక్క బారుడి బొద్దయ్యేదాకా జుజ్జుబిల్లల్లో అనుకో వాట్ ఆర్ యు సేయింగ్ ఐ యామ్ నువ్వు నాకు నచ్చావు ఇంట్లో చెప్పేసా నేను నీకు నచ్చా కదా ఇంట్లో చెప్పేశావా చెప్పల

నా దిష్టే తగిలేటట్టుంది సో కట్టుగానే పెళ్లి కలిసింది నీకు సూపరు ఏంటో బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్ట కట్టుకొని బయలుదేరారు ఎక్కడికి మ్యారేజ్ లుక్స్ మ్యారేజ్ టాక్స్ లేడీస్ ఎవరు మా లేడీస్ అదే ఆ లేడీస్ ఎవరని ఎవరా మందు ఎక్కువ తాగుతున్నావు మధ్య దొబ్బింది నీకు నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది ఇంకే సంకేతాలు ఆడిపోతుంది ఇప్పుడు నేను ఇచ్చే షాక్ కి వీడి గిలగిలలాడతాడు ఏంటది అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదా అదేంట్రా ఫోటో తెచ్చావుగా ఫోటో తెచ్చాను గానీ అమ్మాయిని తెచ్చానా మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్ కు ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్కి వెళ్ళాడు ఒరేయ్ నీ బ్రతుకి డార్క్ అని అక్కడ ఉన్న ఫోటోలు తెచ్చా వీడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చా ఈడని తక్కువ చేశాడా మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన మందు బాటలు నాకు ఇవ్వకుండా పైనుంచి ఏడాడి చూరించాడు అందుకే బొమ్మ చూపించి చూరించాను బాగా ఊరాడుగా మందుకోసం పగబట్టావా పాపం నువ్వు ఆ ఫోటో ఇచ్చిన కాడి నుంచి కళ్ళు కంటూ బతుకుతున్నాడు అన్నని మోసం చేయటం మహాపాపం బాబాయ్ ఇన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము విడిచిపోయాం ఇప్పుడు చూడు బిడ్డ ఎంత బాధపడుతున్నాడు సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏమిటి అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను ఏమేమో నూసి అన్ ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను ఎవరో తెలియకుండా ఎక్కడికైనా వెళ్తావురా నానా నానా ఆ ఫోటో స్టూడియోకి వచ్చి ఫోటోలు తెచ్చావా ఏడేవాడు రా మూవ్ చేసిని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు ఏరా వారం క్రితం ఫోటోలు తెస్తే ఇప్పుడు కళ్ళు తెరిచావా కళ్ళు తెరవటం కాదు పర్మినెంట్ గా మూసేసేవాడిని ఆ ఫోటోలు ఎవరికి తెలుసా పెద్దరాజు గచ్చెల్లి ఎవరా పెద్దరాజు పేట్లోని పెద్ద కోటీశ్వరుడు వాడు హైదరాబాద్ లో క్యాకేస్తే వైజాగ్ లో జనం గజగజలాడతారు అమ్మ కన్నా పెద్ద కొత్త వాడిది నా పీకల మీదకి తెచ్చావు వాళ్ళ ఫోటోలు అని చెప్తే పెద్దరాజుగాడి మనుషులు సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు మంచి రుచి సరే అమ్మాయి ఎక్కడుంది నమస్కారం అండి నమస్కారం అండి ఎవరు నువ్వు పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు ఏరియా హార్బర్ అబ్బా పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే ఆ ఐడియా మనకి లేదు గానీ అనుకుంటే అవ్వడం ఎంతసేపు ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా మా అన్నకి దేవుడి చిందే కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజా దానికి డబ్బలు ఉంది ఏయ్ వద్దు ఎందుకు వచ్చావు ఎందుకేంటి తమ్ముడు కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు మరి దేనికి వచ్చావు ఏమన్నా చందా కావాలా తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు మనల్ని చందా ఎందుకు అడుగుతాడు నువ్వు నోరు మూస్తావా నిజం చెప్తే ఒప్పుకోరు మీరు నేను వచ్చింది సంధి కోసం అండి సంధ్య ఎవరితో ఎందుకు అదే సార్ మీ ఇంట్లో బొప్పాసు పండులాగా పచ్చగా పసుపుగా దానిమొకలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీస్ ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డారు లేడీసా అదిగో మా లేడీసే ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదోదో బాగాను ఎగస్ట్రాల్ ఎన్నో మాట్లాడేశాను సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాల్ చేశాను నీ మనసు బాధ పెట్టాను నేను చేసింది తప్పే తప్ప ఒప్పుకుంటున్నా నువ్వు వేరే జెన్స్ నువ్వు చూసుకో సార్ మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను అందుకే మీకు చెప్తున్నాను సారీ తప్పు జరిగింది అవును తప్పు జరిగిందే ఇంతసేపు లేబర్ గాని చేస్తే తప్పు తమ్ముడు రై కేట్లు మూసుకొని ఆహా నేర్చుకోసా దోశ అప్పడం వేసేద్దామనే దీని అర్థం పొడుస్తావా మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు ఇక్కడ మురళీకృష్ణుడు గీత గీస్తాడు గీత దాటారో తాట తీస్తాడు ముందుకొచ్చే గుండెలున్నోడు ఉంటే రండ్రా రొమ్ములు పగులుతాయి ఏంటి వచ్చేది ఎంత పవర్ చూపెట్టాక ఎవరో రా మీరు రా వాళ్ళు రారు వీళ్ళు అసలు రారు తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా చెప్పు కింద వాళ్ళ బొబలో తొక్కేస్తా